చూడండి, కారం అయితే వేస్తాను. కారం కలర్ కొంచెం చేంజ్ అంటే పర్వాలేదండి, ఎర్రగే ఉంది. అంటే మేము సంవత్సరానికి సరిపడి పట్టించుకుంటాం కదా, ఒకేసారి ఒక డబ్బాకైతే సేవ్ చేస్తామండి. ఇంకా ఒక డబ్బాలో అయితే పెట్టుకుంటాం. ఇంకా అట్లా పెద్ద డబ్బా నిండుగా పట్టించుకొని అలా సంవత్సరం మొత్తం వాడుకుంటాం. కలర్ కొంచెం చేంజ్ అయినా అసలు చేంజ్ ఏం లేదు, ఎర్రగానే ఉంది. మరీ అంత ఎర్రగా లేకుండా కొంచెం లైట్గా చేంజ్ అయింది. అయినా కారం ఘాటు మాత్రం బాగానే ఉందండి. కొంచెం ఎక్కువ వేస్తే ఆ రోజు కర్రీ మాత్రం మంట పుట్టిపోతుంది. తక్కువగా వేసిన రోజు కొంచెం చప్పగా ఉంటుంది, కొద్దిగా ఎక్కువ వేసిన రోజు కారం మంట పడుతుందండి. కారం మాత్రం మంట తగ్గలేదు. కర్రీ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉందండి. నాకు ఇట్లా కలుపుతుంటే చిక్కుడుగా చిదురైపోతుంటే ప్రాణం పోతుంది. ఎందుకంటే కాయ కాయ పలంగా ఉండి జాగ్రత్త కలుపుతున్నా కదా, ఇలా కలుపుతుంటే ఆ వేడికి బాగా మగ్గిపోయి కొంచెం కాయ కూడా మెల్ట్ అయిపోతుందండి చిక్కుడుకాయ కూడా. నాకైతే అబ్బా అనిపిస్తుంది. కొంచెం ఇందులోనే మసాలా పౌడర్ వేస్తాను. మసాలా పౌడరు వేసి కలుపుతా.